Hello viewers, welcome to Balumahi Vlogs. Thumbnail చూసారు కదండి, అద్భుతమైన పనగంటాకు చిటికలో చేయడం ఎలా. Moving on to the process. ముందుగా నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఒక కట్ట పనగంటాకు తీసుకున్నానండి. దానికి నా దగ్గర ఉన్న రైస్ కుక్కర్ కప్పుతో ఒక హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకున్నాను. కడిగి స్టవ్ మీద పెట్టేశాను, కొంచెం వాటర్ వేసి అందులో. చూస్తున్నారు కదా, పెసరపప్పు కొంచెం పలుకుగా ఉండేట్టు ఉడకబెట్టుకున్నాను. ఉడికిపోయింది పెసరపప్పు, స్టవ్ ఆఫ్ చేశాను. ఇప్పుడు ఒక స్ట్రైనర్లోకి స్ట్రైన్ చేసుకుంటున్నానండి. స్ట్రైన్ చేసుకుని నేను ఇక్కడైతే కొంచెం వాటర్ ఎక్కువ తీసుకున్నాను, మీరు కావాలంటే కొంచెం తక్కువ వాటర్ వేసి ఎగిరినట్టు కూడా చేసుకోవచ్చు. నేను రసం చేద్దాం అనుకుంటున్నాను ఈరోజు. రసంలోకి ఈ వాటర్ బాగుంటాయి వేస్తే అని, ఈ పెసరపప్పుని ఉడకబెట్టిన వాటర్ కొంచెం వేస్తే టేస్ట్గా ఉంటాయని ఎక్సెస్ వాటర్ తీసుకొని దాన్ని స్ట్రైన్ చేశాను. పెసరపప్పు అయితే కొంచెం పలుకుగా ఉంటేనే బాగుంటుందండి, మనం నవ్వులుతున్నప్పుడు. మెత్తగా అయితే కూర అంత టేస్ట్గా ఉండదు. అదిగోండి వాటర్ చూస్తున్నారు కదా, ఈ వాటర్ నేను రసంలోకి వాడతాను, అందుకోసం కొంచెం వాటర్ ఎక్కువ తీసుకున్నాను. ఇప్పుడు ఒక బాండ్లీ పెట్టేస్తున్నాను. ముందుగానే నేను ఇక్కడ పనగంట ఆకుని ఒక కట్ట పనగంటి కూర తీసుకొని దాన్ని శుభ్రంగా వాష్ చేసుకొని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసిన తర్వాత ఇందులోకి తిరగమాత గింజలు అండి, అది మీ రిక్వైర్మెంట్. నేనైతే ఇక్కడ ఆవాలు వేస్తున్నాను, అదేవిధంగా మినప్పప్పు కూడా వేస్తున్నానండి. మా పిల్లలు కొంచెం స్పైసీగా ఉంటే తినరు, సో నేను కారం తక్కువ వాడతాను కాబట్టి మిరపకాయలు అలాంటివి ఏం తీసుకోలేదు ఇక్కడ. ఓన్లీ ఆవాలు మినపప్పే వేసాను. ఇవి ఫ్రై అవుతున్నాయి, కలుపుతున్నాను. ఇవి వేగిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పనగంట ఆకుని వేసేస్తున్నాను. ఇది చెయ్యడము మీ తమ్నైల్లో చూసినట్టు చాలా ఈజీ అండి, చిటికేసినంత ఈజీగా చేయొచ్చు నేను చేస్తున్న ప్రాసెస్లో చేస్తే. ఎవరైనా బిజీ షెడ్యూల్ ఉండేవాళ్ళు, మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు, వర్క్ చేసేవాళ్ళు, అలాంటి వాళ్ళకైతే కాకపోతే ఆకుకూర కట్ చేసుకోవడం వరకు టైం పడుతుంది, క్లీన్ చేసి కట్ చేసుకోవడం ఒక్కటే టైం పడుతుంది. మీరు ముందు రోజు నైట్ కట్ చేసి పెట్టుకున్నట్టయితే ఇంకా చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అనేది. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే please do subscribe to Balumahi Vlogs. If you like the video please share and subscribe with your friends and family. మనందరికీ పనగంటాకు కంటికి మంచిదని తెలుసండి. దాంతో పాటుగా ఇందులో ఉన్న బీటా కెరటిన్ అనే పిగ్మెంట్ స్కిన్ హెల్త్కి బాగా ప్రమోట్ చేస్తుంది. మెయిన్గా ఐరన్ ఎక్కువ ఉంటుందండి ఇందులో. అదేవిధంగా ఫైబర్ కూడా మంచి ఫైబర్ దొరుకుతుంది, గుడ్ ఫైబర్ మనకు దొరుకుతుంది దీంతో. ఆకు వేసిన తర్వాత బాగా కలుపుతున్నానండి.
ముందుగానే సాల్ట్ వేసినట్లయితే బాగా కుక్ అవుతుంది, త్వరగా కుక్ అవుతుంది. సో నేను ఇక్కడ సాల్ట్ తీసుకుంటున్నాను. నేను వాడుతుంది అయితే రాక్ సాల్ట్ వాడుతున్నాను. సాల్ట్ తీసుకొని నా రిక్వైర్మెంట్ ప్రకారం ఒక త్రీ ఫోర్త్ స్పూన్ వరకు సాల్ట్ తీసుకున్నాను, అందులో వేస్తున్నాను. వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుతున్నాను. ఇప్పుడు ఏం చేస్తానంటే బాగా కలిపిన తర్వాత మనం వాటర్ ఏం వేయలేదండి ఇందులో. సో ఓపెన్గా పెట్టినట్టయితే ఇందులో ఉన్న విటమిన్స్ మినరల్స్ అన్ని ఎవాపరేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఎప్పుడైనా కూడా ఆకుకూర ఇలా వేపుడు చేస్తున్నప్పుడు మనం లిడ్ పెట్టి క్లోజ్ చేసుకొని మూత పెట్టి క్లోజ్ చేసుకున్నట్టయితే ఆ విటమిన్స్ మినరల్స్ అనేవి బయటికి పోకుండా అందులోనే ఉంటాయి. సో మూత పెట్టి క్లోజ్ చేస్తున్నాను.
Five minutes later.
ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి మనం అడుగు అంటకుండా వాటర్ వేయం కాబట్టి కలుపుతుండాలి. ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ మగ్గిపోయింది కాబట్టి ఇందులోకి నేను పెసరపప్పు తీసుకుంటానండి. ముందు ఏదైతే ఉడకబెట్టి స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకున్నానో ఆ పెసరపప్పు తీసుకొని ఇందులో వేసి ఒకసారి కలుపుతాను బాగా. ఆల్మోస్ట్ డన్ అండి, అయిపోయింది. మార్నింగ్ బిజీ షెడ్యూల్ ఉన్న వాళ్ళకైతే చాలా ఈజీ ఈ ప్రాసెస్లో చేయడము. పెసరపప్పు ముందుగా ఉడకబెట్టి పక్కన పెట్టేసుకుంటే ఆకేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్లో మగ్గుతుంది. పెసరపప్పు తీసి అందులో వేసేయడమేను. చూస్తున్నారు కదా ఎంత మెత్తగా అయిపోయిందో ఆకు. ఇప్పుడు మూత పెట్టి ఇంకొక ఫైవ్ మినిట్స్ సిమ్లోనే, ఇదైతే మొత్తం ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే, నేనైతే సిమ్లోనే చేసుకుంటానండి. ఎందుకంటే వాటర్ ఉండదు, మనం ఒక్క డ్రాప్ కూడా వాటర్ వేయలేదు కాబట్టి ఆకుకూర కడిగిన నీళ్ళతోనే అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా కారం, ఈ కారం వచ్చేప్పటికి ధనియాల కారం అండి ఇది. కొంచెం ధనియాలు, జీలకర్ర, తెల్లగడ్డలు అవి వేసేసి మామూలు కారంని మిక్సీకి పట్టేసి నేను ఇలా వేపుల్లోకి పెట్టుకుంటాను సపరేట్గా. ధనియాల కారం అంటారు దీన్ని. ఈ కారం వేసుకున్నాను, వేసుకొని బాగా కలుపుతున్నాను. అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. మళ్ళీ మూత పెట్టి ఒక్క టూ మినిట్స్ సో that ఆ కారం వేసాం కదా కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు అయిపోయిందండి. ఒక టూ మినిట్స్ తర్వాత చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో. ఈ రెసిపీ చాలా టేస్ట్గా ఉంటుంది. పనగంటాకు అనేది చాలా అద్భుతమైన ఆకండి, అందుకే మీకు తమ్నేల్ అలా పెట్టాను. ఇందులో స్పెషల్గా బీటా కెరటిన్ అనే పిగ్మెంట్ ఉంటుంది. మన స్కిన్ హెల్త్ కానీ మన యూవీ స్కిన్ని యూవీ రేస్ నుంచి ప్రొటెక్ట్ చేయడానికి చాలా ఇంపార్టెంట్ ఈ పిగ్మెంట్ అనేది. సో చూస్తున్నారు కదా ఎంత బాగుందో. అన్నంలోకి కలుపుకోవడానికి, సైడ్ డిష్గా పెట్టుకోవడానికి చాలా టేస్ట్ ఉంది. తప్పకుండా ట్రై చేయండి.